అందరికీ నమస్కారం. లక్ష్మీ దువ్వాడ. అప్పుడే ఐవీఎస్ కాల్సా మీ దుంపలు తగ. కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయింది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని సంక్షేమ పథకాలు మూవ్ చేస్తూ డెవలప్మెంట్ కోసం ఏం చేయాలని అహోరాత్రులు కష్టపడి నిజాయితీతో నిబద్ధతతో పార్టీ పనిచేస్తూ ఉంటే ఇప్పుడు కనుక ఎలక్షన్ జరిగితే ఏ పార్టీ కోటేస్తారా? ఆఫ్ టికెట్ గాళ్ళు వైఎస్ఆర్ పార్టీలు ఎక్కువైపోయారు. Tell me one reason why should vote you. అది అడగడానికి మీరు ఏం పని చేస్తున్నారు? ఏమి మీరు మంచి పనులు చేస్తున్నారు? మీ కార్యకర్తల్ని మీ నాయకుల్ని తొక్కేసి వెళ్తున్నందుక, లేకపోతే వెళ్ళిన దగ్గరలా రగడ చేస్తున్నందుక, రైతులు తలగా వ్యవసాయాన్ని మట్టి పాలు చేస్తున్నందుక, లేకపోతే ప్రతి 10 నిమిషాలకు ఒక టార్చర్మెంట్ చూపిస్తున్నందుక ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు మీరు. పైగా మీరు వచ్చి ఐవీఎస్ కాల్స్ని జనాలకు పంపించి ప్రభుత్వాన్ని బ్యాట్ చేసే ప్రక్రియ మొదలుపెట్టారు. సిగ్గు ఉండాలి. అందరికీ నమస్కారం. లక్ష్మీ దువ్వాడ. అప్పుడే ఐవీఎస్ కాల్సా మీ దుంపలు తగ. కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయింది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని సంక్షేమ పథకాలు మూవ్ చేస్తూ డెవలప్మెంట్ కోసం ఏం చేయాలని అహోరాత్రులు కష్టపడి నిజాయితీతో నిబద్ధతతో పార్టీ పనిచేస్తూ ఉంటే ఇప్పుడు కనుక ఎలక్షన్ జరిగితే ఏ పార్టీ కోటేస్తారా? ఆఫ్ టికెట్ గాళ్ళు వైఎస్ఆర్ పార్టీలు ఎక్కువైపోయారు. Tell me one reason why should vote you. అది అడగడానికి మీరు ఏం పని చేస్తున్నారు? ఏమి మీరు మంచి పనులు చేస్తున్నారు? మీ కార్యకర్తల్ని మీ నాయకుల్ని తొక్కేసి వెళ్తున్నందుక, లేకపోతే వెళ్ళిన దగ్గరలా రగడ చేస్తున్నందుక, రైతులు తలగా వ్యవసాయాన్ని మట్టి పాలు చేస్తున్నందుక, లేకపోతే ప్రతి 10 నిమిషాలకు ఒక టార్చర్మెంట్ చూపిస్తున్నందుక ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు మీరు. పైగా మీరు వచ్చి ఐవీఎస్ కాల్స్ని జనాలకు పంపించి ప్రభుత్వాన్ని బ్యాట్ చేసే ప్రక్రియ మొదలుపెట్టారు. సిగ్గు ఉండాలి.